పైనున్న పరలోకం మన దేశము. పరలో
పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, సామాన్య ఇరవై ఐదవ ఆదివారం యుక్తిపరుడైన సేవకుడు. ఈనాటి మొదటి పఠనం ఆమోసు గ్రంథంలో చూసినట్లయితే ధనవంతులు ధనవంతులు అవడం, పేదవాడు పేదవాడు అవడం, బలహీనులు అణగద్రొక్కబడడం అన్నీ చూసిన తర్వాత దేవుడు ఆమోసు ప్రవక్తని లేపి ప్రజలకు న్యాయం జరగాలని ప్రకటించు అని కోరి ఉన్నాడు ప్రియులారా. కావున మనమందరము కూడా ఆమోసు ప్రవక్తలా దేవుడు నిన్ను నన్ను పిలుస్తున్నాడు. దేని కొరకంటే సమాజంలో నీతి, శాంతి, సమాధానాలు సమకూర్చే దేవుని యొక్క బిడ్డలుగా, సాధనములుగా తయారవ్వాలని. ఎప్పుడైతే నీతికి, నిజాయితీకి, న్యాయం కొరకు పోరాడుతుంటామో మనం దేవుని బిడ్డలుగా ఉంటాం. అందుకే మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయములో మనం చూసినట్లయితే శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అంటున్నాడు. కాబట్టి ఆమోసు ప్రవక్త ప్రవక్తగా దేవుని యొక్క వాక్యాన్ని ఖరాఖండిగా బోధించేవాడు. ప్రజలు తప్పులను సరిదిద్దుకోమని, దేవుని మార్గములో నడవమని, విశ్రాంతి దినాన్ని పాటించమని ఆమోసు ప్రవక్త ఈనాటి మొదటి పట్టణంలో ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. కావున మనమందరము కూడా నీవు నేను దేవుని బిడ్డలుగా పిలువబడ్డాం. కొలొస్సీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో మీరు దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలు అని చెబుతున్నారు. కాబట్టి దేవుని చేత ఎన్నుకోబడిన బిడ్డలుగా ఇతరులకు న్యాయం జరిగేటట్టు చూస్తున్నానా? పేదవాళ్ళని ఆదుకోగలుగుతున్నానా? అన్యాయం జరిగిన వాళ్ళకి అండగా ఉండగలుగుతున్నానా? ఆలోచించుకోవాలి. ఈనాటి పట్టణంలో యుక్తిపరుడైన సేవకుడు తను చేసిన యజమాని వస్తున్నాడని తెలిసి తన తప్పును తను సరిదిద్దుకుంటున్నాడు. అందుకే మనం చెప్తాం, రెండు రకాల తప్పులు: సరిదిద్దుకునే తప్పులు, సరిదిద్దుకోలేని తప్పులు. సరిదిద్దుకునే తప్పులు ఏంటంటే ఎదుటి వాడి మీద కోపం పడినప్పుడు మళ్ళా వాడిని క్షమాపణ అడగగలం. ఎదుటి వాడిని మనం హత్య చేసినప్పుడు అది సరిదిద్దుకోలేం, ప్రాణమే పోతుంది. కావున ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈనాడు ఆ యుక్తిపరుడైన సేవకుడైన ఆయన చాలా చక్కగా చే చేస్తున్నాడు. ఏంటంటే తన యజమాని లెక్కలు చూడడానికి వస్తున్నాడని చెప్పి వెంటనే నూరు తోములు నూనె మణుగులు ఉన్నవాడికి యాభై రాసుకోమన్నాడు. ఎనభై మణుగులు గోధుమలు ఉన్నవాడికి నలభై రాసుకోమన్నాడు. యుక్తిపరుడుగా ఆయన తనను తాను నిరూపించుకున్నాడు. మనం కూడా ఎప్పుడైతే దేవుని బిడ్డలుగా జీవిస్తామో ఈ లోక ఈ లోక జీవితంలోనే మనం యుక్తిపరులుగా ఉన్నప్పుడు పరలోక బిడ్డలమైన మనం ఆ పరలోకంలోనికి అడుగు పెట్టాలి అంటే భూలోకంలో మనం తెలివితేటలను వాడుకొని డబ్బును సంపాదించుకొని చక్కగా సద్వినియోగం చేసుకుంటూ సంసారాన్ని గడపగలుగుతున్నాం. మరి పరలోక రాజ్య పౌరులం అన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ఈ లోక జీవితం కొంతకాలమే కాబట్టి పరలోక రాజ్యంలోకి నీవు నేను అడుగు పెట్టాలి. కాబట్టి తెలివైన సేవకులుగా ఆ పరలోక రాజ్యంలోకి అడుగు పెట్టగలిగే అనుగ్రహాన్ని ఇమ్మని దేవుని అడగాలి. ఎందుకంటే మన జీవితం భూలోకంలో సంపద సంపాదించుకుంటున్నాం, మంచిదే, ఇది బ్రతకడానికి. మరి పరలోకం రాజ్యంలోకి అడుగు పెట్టాలంటే పరలోకంలో సంపద సంపాదించుకోవడానికి ఎటువంటి కార్యాలు చేయగలుగుతున్నాం? అందుకే ఈనాడు ప్రభు చెప్తున్నాడు, మీరు పేదలను ఆదుకోండి, అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం జరిపించండి, నీతి కొరకు పోరాడండి, అప్పుడు మీరు పరలోక రాజ్యానికి వారసులుగా మారగలుగుతుంటారు. అందుకే పునీత పౌలు కొలస్సీయులకు రాసిన లేఖ మూడు ఒకటిలో మీ మనస్సులను పరలోకమందలి వస్తువుల వైపు లగ్నం చేయండి, ఎందుకనగా అక్కడ తండ్రి కుడి ప్రక్కన క్రీస్తు ప్రభు కూర్చుండి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆ యుక్తిపరుడైన సేవకుడు ఏ రీతిగా రాబోయే అపాయాలను తప్పించుకొని ఉన్నాడో మనం కూడా ఈ భూలోకంలో సాతాను పన్నిన వలల నుండి తప్పించుకొని పరలోక రాజ్యంలో కడుగుపెట్టి తెలివైన సేవకులుగా. అందుకే ప్రభువు చెప్పాడు, పది మంది కన్యల ఉపమానం, ఐదుగురు తెలివైన వాళ్ళు, ఐదుగురు తెలివి తక్కువ వాళ్ళు. తెలివైన వాళ్ళు వాళ్లతో పాటు నూనెను తీసుకుని వెళ్ళి పెండ్లి కుమారుడితో వెళ్ళగలిగినట్లుగా మనం కూడా భూలోకంలో ఉన్నప్పుడే పుణ్యాన్ని సంపాదించుకొని పరలోక రాజ్యానికి వారసులుగా మారుదాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడును గాక. ఆమేన్.